వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలు ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రజాపోరు కార్యక్రమం చేపట్టామంటూ బీజేపీ రాష్ట్ర నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. కర్నూలులోని ఓ ప్రైవేట్ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి విడుదల చేసిన నిధులు ప్రజలకు వివరించడంతో పాటు వైసీపీ వైఫల్యాలను ప్రజలకు వివరించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపోరు కార్యక్రమం చేపట్టబోతున్నామన్నారు. ప్రభుత్వ ఉద్యోగులను బదిలీ చేసినట్లు వైసీపీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను బదిలీ చేసి వారిని చెల్లని రూపాయల ముఖ్యమంత్రి మార్చారంటూ బదిలీలను బట్టి అర్థమవుతోందని విష్ణుకుమార్ రెడ్డి అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముఖ్యమంత్రి జిమ్మిక్కులను ప్రజలే తిప్పికొడతారన్నారు.
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల మీద తొమ్మిది రోజుల పాటు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో ప్రజాపోరు పేరు మీద యాత్రలు చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. దాన్ని ఈరోజు లాంఛనంగా కర్నూలులో ప్రకటించడం జరుగుతుంది. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ఇరవై ఒకటో తేదీ విజయవాడలో పార్టీ రాష్ట్ర జాతీయ నేతలతో కలిసి ఈ యాత్రను ప్రారంభిస్తారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు పార్లమెంటు, అదేవిధంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో జరుగుతుంది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ప్రధానంగా ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఈ రాష్ట్రంలో ప్రజలకు సంబంధించినటువంటి వనరులు.